రెడ్డి జనం చేతిలో చెవిలో పువ్వు పెట్టాడట. జనం జగన్ పువ్వు పెట్టడమే అంటే ఈ రాసిన ఆంధ్రజ్యోతికి తెలియాలి. కానీ ఈరోజు బహుశా వాళ్ళ ఒక్క పలుకు రాయుడు రెస్ట్ తీసుకున్నట్టున్నాడు. అందుకని ఇలాంటి కథనాలతో సంతృప్తి పరుద్దామని చూసినట్టున్నాడు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఏదో ఒక వార్త ఉండాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే కాబట్టి దానికి సంబంధించిన ఎలివేషన్స్ జరుగుతాయి. ఇది ఒరిజినల్గా అమ్మాయి తీసుకొచ్చి ఇచ్చిందని చెప్పేసి మేమేం అనుకోలేదే, జనమేం అనుకోలేదే. అసలు జనానికి వేరే పని పాట ఉండదా? జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన మీడియా ఏ వీడియో రిలీజ్ చేస్తే దాని గురించి జనం మాట్లాడుకోవటానికి సగం మంది చూడరు. అసలు జనాభాలో సగం మంది టీవీలు చూడరు, ఇంకో సగం మంది పార్టీలకి అతీతంగా ఉండలేరు కాబట్టి వాళ్ళు అసలు చూడరు. మరి చూస్తుంది ఎవరయ్యా అంటే వీళ్ళే. విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేకి ఒక పాప వచ్చి బొకే అను ఏవో ఇచ్చింది. ఆ వీడియో చూసాం మనం కొంతమంది. ఆ వీడియో అట ముందుగా ప్రీ ప్లాన్డ్గా తయారు చేసిందే అంటారు. మరి ప్రీ ప్లాన్డ్గా తయారు చేయలేదని ఎందుకు అనుకుంటాడు ఎవడైనా? ఇప్పుడు ఆ పాప వస్తున్నప్పుడు ఈ యాంగిల్లో, వాళ్ళకి ఇస్తున్నప్పుడు ఈ యాంగిల్లో కెమెరా ఎలా పెడతారు? ముందే ఉండదా? వస్తుంది కాబట్టి అది తెలుసు కాబట్టి వీడియో తీస్తారు. దానికేం పెద్ద ఐన్స్టీన్ లాగా కనిపెట్టాను కనిపెట్టాను అని ఆర్కిమిడీస్ లాగా యురేకా అన్నట్లుగా జగన్ జనం చేతిలో పువ్వు పెట్టాడో లేదో కానీ ముందు మోడీ పెడుతున్న పువ్వుల గురించి రాయండి అయ్యా. ఆడెవడో పాపం జనం తరపున మాట్లాడాలి కదా అంటూ తెగ బాధపడిపోతున్నాడు. నువ్వు పోయి పత్రికలకు పెట్టుకో, చెప్పుకో బాబు నీ సుద్దులు. ఒక 5-6 రూపాయలు పెట్టుకో అంటారే మన పత్రికని, న్యూస్ని ఇద్దాము ఇలాంటి ఏడుపుగొట్టు వార్తల కంటాయని వాళ్ళగా చెప్పుకో. మనది ఫ్రీ ఎంటర్టైన్మెంట్ కదా, టైం పాస్. చూసేవాడు చూస్తాడు, లేకపోతే లేదు. లైకులు డిస్లైకులు కూడా ఉంటాయి మనకి, రిపోర్ట్లు కొట్టేవాళ్ళు కూడా ఉంటారు. బట్ మీ పత్రిక అలా కాదే, మీ పత్రిక పరమార్థం అదే అని మీరు ఏడుస్తున్నారులే. కానీ మోడీ గారు మనకి చెవిలో పువ్వు పెట్టారే, GST 2 తగ్గించామని చెప్పేసి ఏమీ తగ్గలేదని ఆ పువ్వు గురించి రాయవయ్యా. లేదు ఈ జగనోద్ధారకుడు వీళ్ళందరూ ఉన్నారు కదా, అరే జగను జనం చెవుల్లో పువ్వులు పెడుతున్నారని మహాత్మా గాంధీ గ్రామీణ పథకాన్ని ఎగ్గొట్టేసేసి 30% నిధుల్ని సేవ్ చేసుకొని 125 రోజులు పెంచామని చెప్తుందే ఆ పువ్వు, ఆ పెద్ద పువ్వు, ఆ పెద్ద కమలం పువ్వు జనం ఏపీ జనానికే కాదు మొత్తం భారతదేశ జనాభాకి పెట్టిందే పువ్వు, దాని గురించి మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి జనం చెవిలో పువ్వు పెట్టాడు, అందరూ చర్చించుకునే పని పాట లేదు మరి చర్చించుకోవడానికి. ఇక అదే పనే. చివరికి జగన్మోహన్ రెడ్డి బర్త్డే మీద వీడియోల మీద కూడా నువ్వు ఏడుతున్నావు అంటే అంత ఖాళీగా ఉన్నావో, దట్టు జగన్మోహన్ రెడ్డి ఎంత సేలబుల్ ఐటమో అర్థమవుతలేదా? ఇంకా పెట్టండి, లేకపోతే అసలు జగన్మోహన్ రెడ్డి వెళ్తుంటే ఎవడు పట్టించుకోలేదు, ఏ బర్త్డే లేదు ఏం లేదు అన్నారు, చిరాకు పడ్డారు పక్కన వాళ్ళ మీద. అవినాష్ రెడ్డి మీద కేక పెట్టాడు, చంపకేసి కొట్టాడు, అసలు ఇంట్లోకి అసహనంగా వెళ్ళిపోయాడు, కేక్ కూడా అన్యమనస్కంగా కోసాడు. ఇట పెట్టి దగ్గరుండి చూడు, ఈ రోజంతా తెలుసుకుంటారు ఏం జరిగిందో.
ఇంకొక ఏడుపు కూడా ఉంది, ఆ ఏడుపు గురించి విడిగా మాట్లాడతాం మళ్ళీ. రాత్రే చూచాయిగా మన వీడియోలో చెప్పేసామని కాదు. నాకు అర్థం కాని ఏంటంటే జగన్మోహన్ రెడ్డికే కాదు, ఏ లీడర్కైనా ఇవన్నీ ముందు సెట్ చేయకపోతే కెమెరాలు వచ్చేస్తాయా సంఘటన జరుగుతున్నప్పుడు? అది ప్రీ ప్లాన్డ్ కాకపోతే ఏంటి? ఇప్పుడు మన అఖండ డూనే ఉంది, రకరకాల ఇంటర్వ్యూలు వచ్చి పడుతున్నాయి, అవన్నీ కొత్తగా చేసినాయా? సినిమా రిలీజ్కి ముందే ప్లాన్ చేసి ఇప్పుడు వదులుతున్నాయి కదా. అది బ్లాక్ బస్టర్ హిట్ అని సరే మళ్ళీ బాధపడతారు పాపం అభిమానులు. ఏయా జనం చెవిలో ఎన్డీఏ పెడుతున్న పూల గురించి కూడా మాట్లాడండి. ఇప్పుడే అందిన వార్త, తోట్ల వల్లేరులో, తోట్ల వల్లేరు నాదెండ్ల దగ్గర, తెనాలి దగ్గర నాదెండ్ల మనోహర్కి ఒక మంచి జలక్కు పడిందట. అదే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ప్రభుత్వం ఉన్నప్పుడే బాగా ఉందని ఒక రైతు చెప్పాడంటే దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం మళ్ళీ దీంట్లోనే ఎందుకు, చాలా ఉంది కదా సమయం మనకి. అది జగన్ పెట్టిన పువ్వుల గురించి ఇంకా లెక్క పెట్టే బదులు నువ్వు ఏదో ఆ పువ్వులు వాడిపోయి కూడా ఉంటాయి, వాడిపోయిన పువ్వుల్ని నీళ్లలో వేసుకుని తాజా తాజాగా అమ్ముకొని వ్యాపారం చేసుకునే ఓ బీహారీ, వార్తల బీహారీ, వాటి మీద మాట్లాడి.